సుదీర్ఘ కాలం తర్వాత తీహార్ జైలు నుంచి ఎట్టకేలకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విడుదలయ్యారు. ఆవిడ విడుదలైన తర్వాత నిన్న విడుదలైన వెంటనే కొన్ని ఒక వినూత్నమైన ప్రకటన కూడా చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక రాజకీయాల్లో మరింత దూకుడుగా వ్యవహరిస్తాను, అయితే తను స్వతహాగా మొండి, తను జైలుకు పంపించిన రాజకీయ ప్రత్యర్థులు తనను జగమొండిగా మార్చారు అని కవిత నిన్న ఒక కీలక వ్యాఖ్యలు చేసిన సందర్భం కనిపిస్తోంది. అయితే ఆ తర్వాత మాత్రం ఇదే కుటుంబ నేపథ్యంలో ఒక వినూత్న పరిణామాలు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కవిత అత్యంత సన్నిహితుల సమాచారం ప్రకారం కొన్ని కొంతకాలం కవిత రాజకీయాలకు దూరంగా ఉండేందుకు ఆవిడకి ఆవిడ మీద ఇలాంటి రాజకీయ ప్రభావం ఉంటే మరింత అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలనే సలహా కూడా ఆవిడకి కుటుంబ సభ్యులు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక చాలా వరకు కవిత హస్బెండ్ కానీ కవిత తండ్రి కే కేసీఆర్ కూడా ఇదే సలహా ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది. రాజకీయాలు ఈ ఇప్పుడు సమీప భవిష్యత్తులో రాజకీయాలు అవసరం లేదు అనే ఒక చర్చ కూడా ఈ కుటుంబ సభ్యుల మధ్య చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. సో కవిత ఇటు హైదరాబాద్ మరి కాసేపట్లో వస్తారు. తర్వాత ఆవిడ రాజకీయాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండేందుకే కుటుంబ సభ్యులు ఆవిడ్ని సంసిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతానికి ఎమ్మెల్సీగా ఉన్నారు. అయితే యాక్టివ్ పాలిటిక్స్లో కేసీఆరే లేడు, కవిత ఉండి ఏం చేస్తుందనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఓవరాల్గా కవిత జైలు నుంచి వచ్చిన తర్వాత తెలంగాణ రాజకీయాల్లో చురుగ్గా ఉంటారో అంటే ఉండరు అనే సమాధానం ఇస్తూ సమాధానం వినిపిస్తోంది. ఆవిడ అత్యంత సన్నిహితుల సమాచారం ప్రకారం కొంతకాలం మాత్రం కవిత పూర్తి స్థాయిలో విశ్రాంతి తీసుకునేందుకే సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకటి రెండు సార్లు ఆవిడ ప్రజలకి ప్రజా తెలంగాణ ప్రజానికానికి అడ్రస్ చేసినప్పటికీ కూడా active politics మాత్రం ఆవిడ దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. సమీప భవిష్యత్తులో కూడా తెలంగాణలో ఇదే జరగబోతుందనే సంకేతాలు కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.